పోపిస్తే దగ్గర దగ్గర రిజల్ట్ బాగా వచ్చింది. నువ్వు కూడా చూసిన అంటున్నావు కదా, ఎందుకంటే బాగుంది కాబట్టి మన దగ్గర ముప్పై ఐదు కేలు ఇచ్చిందంటే దాని గురించి మనం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నా, చెప్తున్నా.
చూసిన చూసినలే. ఉమ్, అవునవును.
ఒకవేళ నాటే ఉద్దేశం తేజ నాటాలనుకుంటే ఈ వెరైటీ బాగుంది.
ఉమ్, ఉమ్.
ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది?
డిస్ట్రిబ్యూటర్ మన దగ్గరికి వస్తాడన్నా, తెలంగాణ దొరుకుద్ది విత్తనం కావాలంటే మన దగ్గరనే వస్తుంది.
అంతకుముందు ఇక్కడ ఎక్కడ వేసారు అన్న ఇది?
పోయిన సంవత్సరం
ఈ సీడ్ ఎక్కడ వేసారు?
మన ఏరియాలో అయితే ఎవరికి లేదన్నా,
ఇది అలసందలపల్లిలో కూడా వేసింది.
వసంతపల్లి కూడా వేస్తున్నా.
ఉమ్, అలసందలపల్లిలో కూడా వేసిన మంచి నాయిరెడ్డి పేరు మంచి
అంటే తేజ కిందకి వస్తుందా లేకపోతే
తేజనే
తేజనే వెరైటీ.
తేజ అంటే ఇవి ఉన్నాయి కదా.
అన్నకాడ నీకు అంత కాబట్టి లింక్ కావాలంటే అన్న పంపిస్తాడు.
Jamuna one one six type ఇది కూడా.
ఎక్సలెంట్ వెరైటీ అన్న. వైరస్ అయితే చాలా వరకు లేదన్న. నువ్వు వీడియో మొత్తం చూసింటావు కదన్నా, వైరస్ అనేది ఎక్కడ లేదు అసలు.
చూసిన వీడియో.
ఎంత?
ఈ సంవత్సరం నాకు తెలుసు
ఏదేమైనా ఏం చూసినా కూడా యూట్యూబ్లలో చూసినా కాదు, రైతు డైరెక్ట్.
అన్న, నేను డైరెక్ట్ లైవ్ చూసిన.
అదే అదే.
నేనేది డెబ్బై లక్షల మొక్క అమ్మింది. ఇప్పుడు జయరాపురం ఉంది, దగ్గర దగ్గర రెండు లక్షల మొక్క ఇచ్చింటాం.
ఉమ్.
వాళ్ళంతా సాగు మొక్కల కింద నాటిండ్రు. మనకు లెక్క నుంచి వస్తుంది. ఒకసారి ఫీల్డ్ ఇప్పుడు ఎల్లుపల్లి ఉందన్న,
ఒకరన్నా నాటింటారు కదా, ఇది ఒకరే ఒక చేను.
ఒక సేన్ అంటే నువ్వు రైతు మ్యాక్సిమం ఇప్పుడు మీ ఏరియాలో ఉందన్న, మొత్తం రైతులు విత్తనాలు తెచ్చి పంపించుకుంటారు. నువ్వు తక్కువైనప్పుడు ఏదో సాగు మొక్కలకు వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తావు.